హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీ అంటే చాలామందికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అటువంటి ఎగ్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొన్ని ఎగ్స్ తీసుకుందామండి. ఎగ్స్ తీసుకున్నాక అందులో తగినన్ని వాటర్ పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకున్నాక అందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు గుడ్లపై ఉన్న పెంకులు అనేది చాలా స్మూత్గా రావడం జరుగుతుందండి. అందుకోసం కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, గుడ్లు అనేవి ఎంత బాగా ఉడికాయో. ఒక మూడు విజిల్లో ఎంత మంచిగా ఉడికాయండి గుడ్లు అనేటివి. గుడ్లు పొట్టుని ఈ విధంగా నిదానంగా స్లోగా తీసుకోవాలండి. చూసారా అండి, మనకి ఎంత స్మూత్గా ఎంత మృదువుగా వస్తుందో. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బ్రహ్మాండంగా వస్తుందండి. వీటిని తీసిన తర్వాత ఒక కప్పులో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకోవాలండి. ఆ బౌల్ను నీట్గా శుభ్రంగా బాగా కడిగేసుకొని గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. అది బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక two or three spoons oil వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటే మనకి ఎగ్స్ అనేవి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి బాగా రావడం జరుగుతుందండి. ఇలా మనం పెంకులు తీసుకున్న ఎగ్లను ఒకటొకటిగా నిదానంగా ఇందులోకి వేసేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది చుట్టడం జరుగుతుందండి. ఎందుకంటే ఎగ్ అనేది కొద్దిగా పచ్చిగా ఉంటుంది కదండి. ఈ ఎగ్స్ని బాగా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా అలా ఒక స్పూన్ తీసుకుని బాగా కలపాలి. చూసారా అండి, మనకి ఎగ్స్ అనేవి ఎంత కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వస్తామో. ఇలా ఉంటే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉండాలి. మేము రీసెంట్గా ఒక హోటల్కి అంటే ఇలానే వాళ్ళు రెడీ చేసి ఇచ్చారండి. ఎలా చేశారు ఎలా చేశారంటే కొద్దిగా ఈ విధంగా చెప్పారండి. సేమ్ మనకు కూడా ఇంట్లో అలానే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. చూసారా అండి, ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చిన ఎగ్స్ని మనం ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా లైట్గా వచ్చేస్తారండి, మరి ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ముందుగానే కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు, కొన్ని పచ్చిమిర్చిని రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ ఆనియన్ని ఇట్లా ఈ విధంగా రెండు పోలు కోసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా నిదానంగా స్లోగా బాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్ని మనకు తిరువాతకు ఉపయోగపడుతుందండి. వీటిని మనం ముందుగానే నీట్గా శుభ్రంగా కడుక్కున్నాం కాబట్టి ఇంకా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి మనకు. దానితో పాటుగా ఒక టమాటాను కూడా తీసుకోవాలండి. వీటన్నిటిని మనం ముందుగానే కడుక్కున్నాం కాబట్టి మరీ కడగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు టమాటాను కూడా ఒక రెండు అప్పాలు చేసేసి మనకైతే తిరువాతలకి ఒక సగం టమాటా చాలండి, ఎక్కువ అయితే అవసరం లేదు. ఆ టమాటాని ఈ విధంగా కోసేసుకోవాలండి. తిరువాతలకి అన్నిటిని కూడా పొడుగుగానే కోసేసుకోవాలండి, అన్ని టమాటాలను కూడా. ఇలా టమాటాలను కోసుకున్న తర్వాత పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఆ పచ్చిమిర్చిని అనేది తొడిమే తీసేసుకోవాలండి. ఆ తొడిమే తీసేసుకున్నాక నిదానంగా ఇలా మనం నైఫ్ని తీసుకొని మధ్యలో కరెక్ట్ హాఫ్ మిరపకాయ వచ్చేంత వరకు కోసేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా ఒక మూడు నాలుగు మిరపకాయలు అయితే మనకు తిరువాతలోకి సరిపోతాయండి. కొద్దిగా తిరువాతలో మిరపకాయ వేయడం వల్ల మన కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూసారండి, మనకు తిరువాతకు ఆల్మోస్ట్ అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా రెడీ అయిపోయిందండి. వీట వీటన్నిటిని ఒక కప్పులో తీసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మరొక పక్క ఒక ఆనియన్ని తీసుకొని రెండు అప్పలు కోసుకొని తర్వాత మళ్ళీ మధ్యలో ఒక రెండు సార్లు ఇట్లా అటు ఇటు కోసుకొని కోసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నామండి. ఇవి అనేటివి కర్రీకి అండి. కర్రీకి కాబట్టి ఈ విధంగా కట్ కట్ చేసుకోవాలండి. ఒకవేళ మనం పొడుగ్గా కట్ చేసుకోవాలంటే ఓన్లీ తిరువాతకు ఒకటి చాలండి. కర్రీకి కూడా కట్ చేసుకోవచ్చు. కర్రీకి ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. మనం కర్రీలో ఆనియన్స్ అనేవి కనబడవండి. ఈ విధంగా నిదానంగా ఒక ఆనియన్ని రెండుగా కోసి దాంట్లో మరొక మూడు వంతులు మూడు భాగాలుగా చేసి దాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, మనం తిరువాతలోకి సగం టమాటాను కోసుకున్నాం. మిగిలిన సగం టమాటాను ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కోసేసుకుందామండి. మనకు కర్రీ అనేది చిన్న చిన్న పీసులుగా కోసుకోవడం వల్ల మనకు చాలా అంటే చాలా చిక్కగా గ్రేవీ అనేది చాలా చిక్కగా రావడం జరుగుతుంది. చూసారండి, ఆనియన్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనం మామూలుగా ముందరగానే కట్ చేసి పెట్టుకున్నామండి. వీటన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాక మరొక వైపు గ్యాస్ పై ఒక ప్యాన్ బాగా నీట్గా శుభ్రంగా బాగా కడుక్కున్న తర్వాత గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. ప్యాన్ అనేది ప్యాన్ అనేది బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వెయిట్ చేయాలండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా మనం సగం సగం కట్ చేసుకున్నాం, అది కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దానికి తోడు వెంటనే కొద్దిగా మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా నిదానం బాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పసుపు వేసాం కాబట్టి తర్వాత అనేది మాడిపోయే అవకాశం ఉందండి. ఇప్పుడు తర్వాత అనేది కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని కూడా అల్లం మనకు ముందుగానే రెడీ చేసుకున్న పసుపును ఆనియన్స్ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం గోల్డెన్ కలర్లోకి వచ్చింది కాబట్టి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను తీసుకోవాలండి. ఇప్పుడు మనకు తర్వాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కాబట్టి మనం ఆ ఆనియన్ బౌల్లో ఉన్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారంటే మనకు తర్వాత అనేది ఈ విధంగానే కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఎక్కువ మాడిపోకూడదు, తక్కువ ఉండకూడదండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా మొత్తం తర్వాత మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మనకు తర్వాత అనేది ఎంత బాగా కలిస్తే ఆనియన్స్ అనేటివి మనకు అంత బాగా మగ్గడం జరుగుతుందండి. చూసారా అండి, మొత్తం కలిసినందుకు మనకు ఆనియన్స్ అనేటివి ఎంత బాగా ఉడుకుతున్నావో. ఇప్పుడు మ్యాక్సిమం మనకు ఆనియన్స్ అనేటివి ఆయిల్లోనే మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే టేస్ట్ వస్తుందండి. నీళ్ళు పోయకముందే మగ్గాలండి. ఇప్పుడు ఒక మగ్గడానికి ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం ఒక్కసారి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసాక చూసారా అండి, మనకు ఆనియన్స్ అనేటివి ఎంత బాగా ఉడుకుతున్నావో ఉడుకుతున్నాయంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు బాగా ఉడికాయని అర్థం అండి. ఇప్పుడు బాగా కొద్దిగా ఉడికిన ఆనియన్స్కి తోడుగా కొద్దిగా మనం కారం వేసుకోవాలండి. కారం మరీ ఎక్కువ వేసుకోవాలండి, కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి. మరి అంతగా యాడ్ చేసుకోకూడదండి. దానికి తోడుగా కొద్దిగా మనం లైట్గా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకున్నాక కొద్దిగా టేస్ట్ కోసం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, మధ్యలో యాడ్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కారంని బాగా కలపాలండి. ఎందుకంటే కారం అనేది కొన్ని కొన్నిసార్లు ఉంటలు ఉంటలుగా జరగడం జరుగుతుందండి. అలా ఉండకుండా మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూసారండి మనకు నూనెలోనే ఎంత బాగా మగ్గుతుందో. ఇప్పుడు కారం మగ్గడానికి ఒక మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చూసారా అండి, మనకు చిన్న చిన్నగా కట్ చేసుకున్నందుకు ఆనియన్స్ అనేటివి మనకు కనపడవు లేక కనపడతలేవు, అంత మెత్తగా ఉడికిపోయాయండి. ఈ ఆనియన్స్ అనేటివి మనకి ఎంత బాగా ఉడుకుతావో కర్రీ అనేది కూడా మనకు అంత బాగా వస్తుందండి. చూసారండి, గ్రేవీ అనేది కూడా చాలా అంటే చాలా చిక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చూసారా అండి, ఎగ్స్ అనేటివి మనం గోల్డెన్ కలర్లో ఎంత బాగున్నావో చూస్తేనే తినాలనిపిస్తుందండి. రోజుకు ఒక ఎగ్ తింటే హెల్త్కు చాలా అంటే చాలా అంటే చాలా మంచిదండి. వీక్లీలో త్రీ ఫోర్ టైమ్స్ తిన్నా పర్లేదు, డైలీ తిన్నా పర్లేదండి. ఎగ్ అనేది చాలా మంచిదండి. కాకపోతే దాంట్లో ఉన్న సోడాని లైట్గా తినాలండి. వైట్ కలర్ అంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఎగ్స్ తినడం వల్ల మనం రోజు ఎగ్ తింటే డాక్టర్ కాడికి కూడా పోనవసరం లేదండి. అంత మనకు ఔషధంలాగా పనిచేస్తుందండి. ఇలా ఎగ్స్ అన్నీ వేసి ఒకసారి కలిపేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత బాగా మూత తీసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా ఉడికే విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ మిక్సీ పెట్టిన కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని కొత్తిమీర ఎగ్స్ కర్రీ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర వల్ల మనం కొత్తిమీర వేయడం వల్ల కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూసారా అండి, మనకు ఎగ్ కర్రీ అనేది ఎంత సింపుల్ అంటే ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది. కొద్దిగా ఓపిక పెట్టుకొని ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఇంత ఎగ్ కర్రీని మనకు హోటల్స్కి వెళ్తే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు పే చేస్తారండి. ఓకే అండి, మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, పిన్ని గారు బాబాయ్ గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.